చెప్పండి.
ఈరోజు పట్టుకున్నటువంటి మావోయిస్టులు ఎంతమంది ఎంతమంది
ఈరోజు ఏం జరిగింది?
ఇప్పుడు పదహైదు మంది మావోయిస్ట్ కాడర్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ గురించి వివరాలు ఇంకా కలెక్ట్ చేస్తున్నాము. ఆ, వీళ్ళలో ఒక నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు, పదకొండు మంది జెంట్స్ ఉన్నారు.
లైటింగ్ ఎక్కువైంది.
సార్ వెపన్స్ ఏమైనా ఉన్నాయా సార్? మా
ఆ, కొన్ని వెపన్స్ వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది.
సార్, ఇవి ఏ రాష్ట్రానికి చెందినవారు సార్?
వీళ్ళందరూ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు.
అంటే ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు సార్ ఇక్కడ?
అంటే వీళ్ళ మీద నిఘా నడుస్తుంది. వీళ్ళ ఆ డీటెయిల్స్ అన్నీ ప్రెస్ మీట్లో చెప్తాము. ఇది police operation,
Okay
ఒక జాయింట్ ఆపరేషన్. మన డిస్ట్రిక్ట్ పోలీస్ కానీ గ్రేహౌండ్స్ అందరు కలిసి ఆపరేషన్ చేయడం జరిగింది.
సార్, ఒక చోటేనా జరిగింది?
సార్, ఏలూరులో ఇంకా ఎవరైనా ఉన్నారా సార్?
ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. Successful operation was hundred percent successful.
Search ఎక్కడ జరిగింది సార్?
Identify చేసిన అందరినీ అరెస్ట్ చేశారు.
ఏమైనా ఎన్ని ప్లేస్లో జరిగింది సార్ ఇది సెర్చ్?
ఇంకా మన గ్రీన్ సిటీలో జరిగింది.
ఇది గర్ల్స్ ఎంతమంది ఉన్నారు సార్?
కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి.
నలుగురు లేడీస్ ఉన్నారు దాంట్లో, ఓ పదకొండు మంది జెంట్స్ ఉన్నారు.
వట్లూరులో ఒకరిని పట్టుకున్నారంటున్నారు సార్. వట్లూరు సంబంధించి వట్లూరులో ఏరియాలో కూడా ఒకరిని పట్టుకున్నారని.
అన్ని డీటెయిల్స్ చెప్తారండి. పదహైదు మంది అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఒక ప్లేస్లో అరెస్ట్ చేశారు.
Okay okay sir, thank you.
Okay sir, thank you.